ఢిల్లీలో జరిగిన దిశ చట్టం కానీ, దిశాకు జరిగిన అన్యాయం కానీ, లేదా రీసెంట్గా జరిగిన కలకత్తాలో జరిగిన ఒక డాక్టర్ పైన ఈ రేపుకి సంబంధించి కానీ, ఇంకా ఎన్నో ఎన్నో భారతదేశంలో ఈ రేపు జరగడానికి కారణం ప్రకృతి విపత్తు వల్ల జరుగుతుంది. అదేంటి ఇటువంటి మానభంగాలకి ప్రకృతి విపత్తుకి సంబంధం ఏంటి, ఏంటి ఈ తిక్కలోడు ఏం మాట్లాడుతున్నారు అని అనుకోకండి. నేను చెప్తా, వివరించి చెప్తాను. ప్రకృతి ఏదనుకుంటే అదే చేస్తుంది. ప్రకృతికి వ్యతిరేకంగా మనం వెళ్ళొద్దు. అదేవిధంగా సైక్లోన్స్ వస్తాయి, దానికి అంతే సైక్లోన్స్ వచ్చినప్పుడు ఆ నుంచి పారిపోవాలి తప్ప, అక్కడి నుంచి పురావస్థ స్థావరాలకు వెళ్ళాలి తప్ప మేము అక్కడే ఉంటామని వ్యతిరేకంగా నిలబడితే ఏం జరిగిందంటే ఆ ప్రకృతితో పాటు వచ్చిన ఆ ప్రళయం, ప్రకృతి వల్ల వచ్చిన ప్రళయంతో ఆ మనుషులు కానీ ఇల్లు కానీ కొట్టుకుని వెళ్తాయి. ఆ మనుషులు అనేటోళ్ళు కూడా బతకరు. అదేవిధంగా ఈ సెక్స్కి సంబంధించిన కోరిక ఏదైతే ఉందో అది న్యాచురల్, ప్రకృతి ఇచ్చిన ప్రతి ఒక్కరికి వచ్చిన న్యాచురల్ ఫీలింగ్. దానికి వచ్చినప్పుడు దాన్ని తీర్చుకోవాలి, అంతేగాని ఈ రూల్ ఏంటి, చట్టం ఏంటి అనేది ఈ ప్రకృతి అనేది పట్టించుకోదు. అందువల్ల ఆ ప్రకృతికి వ్యతిరేకంగా మనం ఎంతసేపు ఎన్ని సంవత్సరాల నుంచి పోటీ పడ్డా కానీ దాంతో గెలవలేము. మరి అంత ఘోరంగా అంత క్రూరంగా అట్లా మీదపడి రేపు చేస్తుంటే ఎలా ఊరుకోవాలి? దీన్ని ఏం చేయాలి, ఏం చేయలేమా అంటే దీనికి ఒక పరిష్కారం ఉంది. ఈ ప్రకృతి ప్రళయం వచ్చినప్పుడు దాని ప్రళయాన్ని తప్పించాలి. ఇప్పుడు సుమారుగా మనకి ఇండియాలో 700 జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకి ఒక వేశ్య గృహాలు లేదా వేశ్యల కాలనీ లాగా ఒక ఏరియాని ఏర్పాటు చేయాలి. ప్రతి జిల్లాకి ఒక ఏరియా. అప్పుడు ఎవరికైనా కానీ ఇప్పుడు ఎంతమంది ఇంత బరిదెగించి రేపు చేసేవాళ్ళంటే అవగాహనతో ఉన్నోళ్ళే చేస్తున్నారు ఎక్కువ శాతం. ఇప్పుడు వేశ్యలు ఎక్కడ దొరుకుతాయి అని తెలిస్తే వాళ్ళకి రేపు చేసి ఆ జైలుకు పోయి ఇన్ని సంవత్సరాలు శిక్ష అనిపించాలనుకుంటారు. ఇప్పుడు నీ షాప్లో దొరికిపోతే ఒక వస్తువు నీ షాప్లో దొరకట్లేదు కాబట్టి వేరే షాప్ కాడికి వెళ్తారు. లేదు ఫలానా షాప్లో తక్కువ ధరకు దొరుకుతుందంటే ఎవరైనా నీ దగ్గరే తీసుకుంటారు కదా. సో దీనికి ముఖ్య కారణం ప్రకృతి వ్యతిరేకంగా మనం ఏమి సాధించలేము. అప్పుడు మన శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనే వేశ్యలపై వచ్చిన పన్నే అధికమని చెప్పారు. ఎందుకంటే అప్పుడు రాజుల కాలంలోనే వాళ్ళు దీనికి ముచ్చటగా మార్గం కనుక్కున్నారు. అప్పుడు ప్రతి ఒక్క ఏరియాకి ఒక వీధి ఉండేది. అదేవిధంగా దేశం మొత్తం 700 జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లాలో ఒక కాలనీ లాగా ఏర్పాటు చేస్తే ఇటువంటి రేపు 100కి ప్రజెంట్ దేశంలో 100 రేపులు జరుగుతుంటే 95% మనం నివారించవచ్చు. సో నేను 100% అని చెప్పట్లేదు, 95% నివారించవచ్చు దీన్ని ఏర్పాటు చేసిన సంవత్సరంలోనే. ఒక 5 సంవత్సరాలలో మహిళలపైన రేపులు అనేది 0 అయిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో దీన్ని ఈ ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా ఆలోచించి చట్టాలు మార్చి వీటిని ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మన భారతదేశంలో ఈ గ్యాంగ్ రేపు ప్రతి ఒక్క అమ్మాయి కూడా సేఫ్గా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అప్పట్లో గాంధీ గారే చెప్పారు, ఏ ఆడదైతే అర్ధరాత్రి నడుచుకుంటూ వెళ్తుందో అప్పుడే సంపూర్ణ స్వాతంత్రం అని చెప్పారు. ఎందుకు నడుచుకుంటూ పోలేకపోతున్నారంటే కామంతో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళకి కామం అనే కోరిక లేకపోతే ఆ అమ్మాయిని చెరపాలన్న ఆలోచన రాదు కదా, ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఏ టైం అయినా కానీ. సింహం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఆకలైనప్పుడే వేటాడుతుంది. అదేవిధంగా ఈ కామ కోరికలు కూడా వాళ్ళకి రోజుకు లేదా నెలకు, కొంతమందికి వారానికో అట్లా పుడతాయి. దాన్ని తీర్చుకోవాలంటే ఎవరో ఒకరి మీద ఎగబడి తీర్చుకోవాల్సి వస్తుంది. అదే పలానా దగ్గర భోజనం దొరుకుతుంది ఫ్రీగా, లేదంటే తక్కువ ఖర్చులో దొరుకుతుందంటే ఎవరైనా వెళ్తారు కదా. సో ఆ విధంగా వాళ్ళ కోరిక పుట్టినప్పుడు వెళ్తారు, ఆ కోరికను తీర్చుకుంటారు, వస్తారు. కోరికను తీర్చుకోకపోవటం వలన ప్రకృతి వ్యతిరేకంగా వాళ్ళు ఉండలేక ప్రకృతితో పాటు నడవటానికి ప్రకృతిలో దొరికిన అమ్మాయిని చేర్పేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు ఆలోచించి దీనికి ఇదే మార్గం అని నేనైతే అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఖచ్చితంగా ఇప్పుడు మనకి సాంప్రదాయాలు పద్ధతులు అనుకుంటూ వెళ్తే మన ఆడపిల్లలు అన్యాయం అయిపోతున్నారు. ఇప్పుడు ఎన్నో రేపులు జరుగుతూ ఉన్నాయని ప్రతి ఒక్క ఊర్లో జరుగుతుంది. ఎఫ్ఐఆర్ అయిన 100 ఉంటే ఎఫ్ఐఆర్ కానీ ఎన్నో వందలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? ఇవి ప్రభుత్వం ఉన్నది ప్రజా సంక్షేమం కోసమే కదా. మరి ఇదొక్క నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోతున్నారు? దయచేసి దీని గురించి కూడా సమాజం ఆలోచించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇట్లు సోమ. Thank you.